శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీ చంద్రోల్ల గోత్రోద్భవస్య శ్రీ కర్నాటి రామకృష్ణ నామ్ధ్యా శ్రీ సహ కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమో నమః ఇతి సంకల్ప నివేదయామి. శ్రీ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శ్రీ భర్భువస్వరం తస్య విదోర్వరే ఏకం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహావనస్పతి రశ్వేతగంధార్చ
శ్రీ కర్నాటి రామకృష్ణ శ్రీ పుట్టినరోజు సందర్భేన శ్రీ మహాపుష్పై పూజయామి. ఓం శ్రీ మహాకర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర నీరాజనం సమర్పయామి. గౌరీ నారాయణీ నమస్తుతే. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ కి జై. శ్రీ గురుభ్యో నమః. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈరోజు స్వస్తి శ్రీ చంద్రోల్ల గోత్రోద్భవులైనటువంటి కర్నాటి రామకృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణపతి సహిత సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదములండి.